ప్రైవేటు వ్యక్తులు, రియల్ ఎస్టేట్ సంస్థలు నిర్మాణం చేపట్టే ఆలయాలను కూడా టీటీడీ నేరుగా బాధ్యత తీసుకోవాలని చెప్పి స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం ఏమాత్రం సమంజసమైనటువంటిది కాదు. చెన్నైలో జీ స్క్వేర్ అనే సంస్థ ప్లాట్లు వేసి వెంచర్లుగా మార్చి అక్కడ ప్లాట్లు అమ్మకానికి చేపడితే ఆ ప్రాంతంలో ఒక టీ ఆలయాన్ని నిర్మాణం చేస్తాం, ఆ ఆలయాన్ని టీటీడీ తీసుకోవాలని చెప్పి వారు కోరడం, దాన్ని టీటీడీ తిరస్కరించడం జరిగింది. కానీ నిన్న జరిగినటువంటి సమావేశంలో అమరావతిలో రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆలయాల నిర్మాణం చేసి మనకిస్తే తీసుకోవడంలో మీకేం అభ్యంతరం అని చెప్పి టీటీడీ వాళ్ళను అనడం సమంజసమైనటువంటిది కాదు. తమ వ్యాపార అవసరాల కోసం, వ్యాపార ప్రయోజనాల కోసం చేసేటువంటి ఇట్లాంటి జిమ్ముక్కులు ముఖ్యంగా వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఆ దాంట్లో కూడా రియల్ ఎస్టేట్ సంస్థలు ఆలయాన్ని నిర్మాణం చేస్తామంటే దాన్ని టీటీడీ టేకప్ చేయాలనుకోవడం ఒక అర్థం లేనటువంటిది. ఇప్పటికే దేశంలో అనేక చోట్ల ఆలయాలు నిర్మాణం చేసి వాటిని మెయింటెనెన్స్ ఎట్లా అన్నటువంటి సంశయంలో, సందిగ్ధంలో లేదా రకరకాల సమస్యలతో ఉన్నటువంటి టీటీడీ ఇప్పుడు ప్రైవేటు వ్యక్తులు, ఆఖరికి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా మేము ఆలయాల నిర్మాణం చేస్తాము, టీటీడీ టేకప్ చేయాలని చెప్పి చెప్పడం సమంజసమైనటువంటిది కాదు. గతంలో, ప్రస్తుతము అనేక ప్రభుత్వాలు విచ్చలవిడిగా ఉమ్మడి రాష్ట్రంలోనూ ఇతర ప్రాంతాల్లో దేశమంతా కూడా చాలా చోట్ల కళ్యాణ మండపాలను నిర్మాణం చేసింది. వందల వేల కోట్ల రూపాయల డబ్బులు దేశవ్యాప్తంగా ఈ రకంగా ఖర్చు చేశారు. ఆఖరికి ఆ కళ్యాణ మండపాల దగ్గర ఒక మనిషిని పెట్టి నిర్వహణ చేయడానికి కూడా వీల్లేని పరిస్థితి ఈరోజు వచ్చేసింది. ఆ నిర్వహణే ఒక తలకు మించిన భారంగా మారిపోయింది. ఉదాహరణకు కోడెల శివప్రసాద్ గారు ఉన్న రోజుల్లో ఆయన తన నియోజకవర్గంలో ఆయన మంత్రిగా ఉన్నటువంటి రోజుల్లోనే పెద్ద కళ్యాణ మండపాన్ని కట్టాడు. స్పీకర్గా ఉన్నటువంటి రోజుల్లో ఆ కళ్యాణ మండపాన్ని మెయింటైన్ చేయలేమని చెప్పి టీటీడీ చేతులు ఎత్తేస్తే నెలకు ఒక్క రూపాయి లీజు కింద ఆ కళ్యాణ మండపాలు ఇవ్వాల్సిన దుస్థితి గతంలోనే ఏర్పడింది. ఇప్పటికీ అట్లాంటి సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఉన్నటువంటి వాళ్లే సరిపోక ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటివన్నీ కూడా నెత్తినేసుకోవడం ఏ రకంగానూ సమంజసం కాదు. ఈ సమావేశంలో కాంట్రాక్ట్ కార్మికులు, రెగ్యులర్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల గురించి కూడా చర్చించారు. ఇరవై వేల మంది ఉన్నారు మొత్తం పర్మనెంట్ కానీ కాంట్రాక్ట్ కానీ చెప్పి అధికారులు కూడా చెప్పారు. అవుట్సోర్సింగ్ కార్మికులు చాలామంది కోర్టుల్లో అనేక ఆదేశాలు తెచ్చుకున్నారు రెగ్యులరైజ్ చేయమని. కోర్టుల్లో ఆదేశాలు కోర్టుల ఆదేశాలు ఉన్నప్పటికీ వాటిని అమలు చేయకుండా అప్పీళ్ల పేరుతో ఈ సామాన్యుల్ని, సాధారణమైనటువంటి ఉద్యోగుల్ని ఇబ్బంది పెడుతోంది టీటీడీ యాజమాన్యం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున జరిగినటువంటి సమీక్షలో ఈ విషయాలు చర్చించి ఉండాల్సింది. ఇది చర్చించకపోవడం సమంజసమైనటువంటిది కాదు. ఇట్లా ఎన్నో ఏళ్లుగా టీటీడీని నమ్ముకొని జీవిస్తున్నటువంటి వాళ్ళకి తక్కువ వేతనాలతో వేతన దోపిడీకి పాల్పడడం, శ్రమ దోపిడీకి పాల్పడడం అనేది టీటీడీ లాంటి సంస్థలకు తగదు. కోర్టు ఆదేశాలను అనుసరించి అయినా వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి సిఐటి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.